పక్షపాతాన్ని నిరూపించుకున్నారు. తప్పకుండా మేము అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా పేద ప్రజల తరఫునే ఉంటాం. మీరు చూశారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్లు ప్రారంభించి నాలుగు వందల యాభై రూపాయలకి పొద్దున్న ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం వచ్చేటట్టు పేదవాడికి ఉపయోగపడే విధంగా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని చెప్పి గత ప్రభుత్వం రాగానే పేదల మీద కక్షతో ఈ అన్నా క్యాంటీన్లు రద్దు చేయడం జరిగింది. నిజంగా మనం చూస్తే ఈ అన్నా క్యాంటీన్లో భవంతుల్లో ఉన్న వాళ్ళు ఎవరు భోజనం చేయరు, లేకపోతే అసలు ఎయిర్పోర్ట్ లో తిరిగే వాళ్ళు భోజనం చేయరు. గట్టిగా పేదవారు వచ్చి భోజనం చేసేవారు. అటువంటి పేదవారికి ఆ రోజు పట్టెడు అన్నం దూరం చేసిన జగన్ రెడ్డికి, ప్రభుత్వానికి మేమందరం కూడా రామారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం మీద మేము నూట యాభై అన్నా క్యాంటీన్లు ఆ రోజు నడిపితే, ప్రతిపక్షంలో ఉండగా మూడు వందల నలభై అన్నా క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం మీద సొంత ఖర్చులతో నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద దాతలు అందరి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. అటు ఆ విధంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా అన్నా క్యాంటీన్లు మెయింటైన్ చేయడం జరిగింది. మేము ఒకటే చెప్పాము, అధికారంలోకి రాగానే మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తా ఉన్నాము. మనం అధికారంలోకి రాగానే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా